ఎట్లా చూస్తారు సార్? ఒకవైపు వరదలు, వర్షాలు, జనాలంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు ఎన్నికల వాతావరణం, తెలంగాణలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు మరి ఎన్నికల కమిషన్ కూడా సిద్ధమవుతోంది. ఓటర్ జాబితా విషయంలో కూడా మరి నోటిఫికేషన్ వెలువడించడం కావచ్చు. సో మొత్తానికి ఈ అంశాలన్నీ కూడా ప్రజలను ఉక్కిరి బక్కిరి చేస్తున్నాయి. ఒకవైపు ఏమో వరద కష్టాలు, మా యూరియా కష్టాలు, ఇవన్నీ కూడా కొనసాగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం, ప్రతిపక్షాలు మరి మొత్తానికి వీటన్నిటి విషయంలో మరి రాజకీయాలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నాయి. ప్రజలకు సంబంధించిన అంశంలో వారి ఇబ్బందులను ఎలా చూస్తారు? సో ఒకరికొకరు పోటీ పడి వ్యాఖ్యలు చేస్తున్నారు. సో దాంట్లో ఒక 2 నిమిషాలు చెప్పండి, ఆ తర్వాత మనం కొన్ని బయటలు చూద్దాం.
వరదల విషయంలో ప్రధానంగా ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. దరిదాపు కామారెడ్డిలో క్లౌడ్ బరస్ట్ లాగానే ఉంది. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతుందో కామారెడ్డిలో జరిగింది. దరిదాపు ఒక కాలనీలో మొదటి అంతస్తు మొత్తం మునిగింది. ఆ స్థాయిలో వరదలు వచ్చాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆలస్యంగా ఐఎండి ఎప్పటి నుంచో వర్షాలు ఈ సంవత్సరం ఎక్కువ వస్తాయన్నాయి, కానీ ప్రథమంలో రాలేదు జూలైలో, కానీ ఇప్పుడు బాగా వస్తున్నాయి. పంటలు అప్పుడు వర్షాలు లేక కొన్ని ఆవిరైపోయినాయి, ఎండిపోయినాయి. ఇప్పుడు ఎక్కువై మళ్ళీ పంటలు నష్టమైనాయి. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో రాష్ట్ర ప్రభుత్వం వరదలు నష్టపోయిన వాళ్ళకు సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత రెండో విషయం, ఇవాళ మనం కాళేశ్వరం చర్చించడానికి అసెంబ్లీ సమావేశాలు 30 నుంచి అంటున్నారు. అది అటు ఉండగానే అది ఇంకా ప్రారంభమైతే దాని మీద కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉంది. మూడో అంశం, ఇవాళ యూరియా అనేటువంటిది అసలు దేశంలోనే యూరియా కొరత ఉంది, అన్ని రాష్ట్రాల్లో సాపేక్షంగా కొరత ఉంది. ఆగస్టు 1, 25 నాటికి మన దగ్గర కేవలం 37 లక్షల యూరియా నిలువ ఉంది, 37 లక్షల టన్నుల నిలువ ఉంది. కానీ గత ఆగస్టు 24లో 87 లక్షల టన్నుల నిల్వలు ఉన్నాయి. అంటే రెండింటికి మధ్య 50 లక్షల టన్నుల డిఫరెన్స్ ఉంది నిల్వలలో గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి. దాంతో ఈ సంవత్సరం యూరియా కొరత ఏర్పడింది. దీనికి ప్రధానంగా మనం దిగుమతి చేసుకునే దేశం దరిదాపు మనం ఉత్పత్తి 225 నుంచి 314 లక్షల టన్నులు పెరిగినప్పటికీ మనం దిగుమతి చేసుకునేటువంటిది అందకపోవడంతో ఇవాళ ముఖ్యంగా రష్యా నుంచి ప్రపంచంలో ఫెర్టిలైజర్స్ ఉత్పత్తిలో మొదటి స్థానంలో రష్యా ఉంది, ద్వితీయ తృతీయ స్థానాలలో చైనా, అమెరికా ఉంది. ఆ దేశాల నుంచి ఆలస్యం కావడంతో సప్లై చైన్ తెగిపోవడంతో వివిధ కారణాల వలన ఇవాళ యూరియా సమస్య ఎదుర్కొంటున్నారు. దరిదాపు రైతులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతులైతే తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. కాబట్టి ఇది గమనించాలి, ముగ్గురు గమనించాలి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు కూడా గమనించి దానికి తగినట్టుగా సర్దుబాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తర్వాత ఎక్కడైనా కొంత బ్లాక్ మార్కెట్కి వెళ్ళింది 400కు దొరుకుతుంది అనుకున్నటువంటిది ఎక్కడైనా కొద్దిగా 5% ఉన్నా దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటే అది కూడా సర్దుమణిగేటువంటి అవకాశం ఉంది. కేంద్ర ఎంపీగా రఘునందన్ రావు ఎంపీ కానీ కేంద్ర మంత్రులు కానీ ఈ నెలలో వస్తాయి అంటున్నారు. కాబట్టి కొంత సంక్షోభం పరిష్కరించబడవచ్చు. ఇక కరీంనగర్లో దొంగ ఓట్లు అనేటువంటి విషయం, దొంగ ఓట్లతోటే బండి సంజయ్ గెలిచిండంటే సరే అవి రాజకీయ విమర్శలు అనుకోండి. కానీ దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఇవాళ డిఫెన్స్లో పడ్డది. రాజకీయ పార్టీలే కాకుండా మేధావులు సైతం దీని మీద నెగిటివ్ రియాక్ట్ అవుతున్నారు. ఎక్కడైనా తప్పు జరిగిందంటే సరిదిద్దాలి కానీ ఎలక్షన్ కమిషన్ ఎదురుదాడి చేయటం కరెక్ట్ కాదనేటువంటి ఇదిలో ఉన్నారు. తర్వాత రాహుల్ గాంధీ మొత్తం మీద అది కాంగ్రెస్ కోసం చేసిరా, బీహార్ ఎలక్షన్ కోసం చేసిరా, ఏది చేసినా ఏ రాజకీయ పార్టీ లేవనెత్తినా ఓటర్లని సైంటిఫిక్గా తయారు చేయటం అనేటువంటి ఒక పర్ఫెక్ట్ లిస్ట్ తయారు కావటానికి ఎలక్షన్ కమిషన్ అయితే సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కర్ణాటకలో ఒకే అసెంబ్లీ సెగ్మెంట్లో 1,00,000 ఓట్లు ఎక్కువ ఉంటాం, ఇతర రాష్ట్రాల్లో కూడా అదే విధమైనటువంటి పరిస్థితులు ఉంటాం, ఒకే ఇంట్లో 100, 200, 300 ఓట్లు ఇంటి పేరు మీద ఉంటాం. ఇవన్నీ ఏ రాజకీయ పార్టీకైనా అవసరమే టు సస్టైన్ the democracy. కాబట్టి ఆ విషయంలో ఈసీ డిఫెన్స్లో పడింది ఇవాళ ఖచ్చితంగా దాన్ని సరితీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రాష్ట్రంలో రాజకీయ విమర్శలు అనేది సహజమే, అవి రాజకీయ పార్టీల మధ్య పోటీ కూడా ఉండాలి. ఉంటేనే కేవలం ప్రజలే ఉద్యమాలు చేసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కరించలేరు. రాజకీయ పార్టీలు కూడా అందుకు సిద్ధమైతే ఖచ్చితంగా వ్యక్తిగత విమర్శలకు పోకుండా ఈ రాజకీయ విమర్శలు ఉండాలి. ముఖ్యంగా విధానపరమైనటువంటి విమర్శలు ఉండాలి. స్టేట్ గవర్నమెంట్ చెక్కింగ్లో ఉంటుంది, ప్రతిపక్షాలు తమ పాత్ర నిర్వహించడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో మనం ఆలోచించి స్పోర్టివ్గా ఇప్పుడు మీరు లేవనెత్తినటువంటి అంశాలన్నిటి మీద కూడా ఒక స్పోర్టివ్ డిబేట్.